కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ సరస్వతీదేవ్యై నమః. sarasvati namastubyam varade కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేశరవర్ణని నిత్యం పద్మాలయాం దేవి శ్యామం పాతు సరస్వతి. శారదా నీరధేందు ఘనాసారపటీరమరాలమల్లికాహార తుషారపేన రజతాచలాకాశ ఫణీశకుంద మందార సుధాపయోధి సీతాతామర శామరవాహిని శుభకరతనొప్పు నిన్ను మదిగానగనెన్నడు గల్గు భారతి. ఈ సరస్వతీదేవి శ్లోకాన్ని శ్రీమద్ భాగవతాన్ని రచించిన బమ్మెర పోతన గారు రచించారు. దీని అర్థం ఏమిటంటే, మల్లెల వలె, చంద్రుని వలె, మంచి ముత్యాల వలె హారములు ఎలా తెల్లగా ఉంటాయో అలా తెల్లగా ఉండి తెల్లని వస్త్రములు ధరించి ప్రకాశవంతమైన చేతులతో వీణను పట్టుకొని తామర పువ్వుపై కూర్చొని ఉన్న ఓ సరస్వతీదేవి, దేవాది దేవులచే బ్రహ్మ విష్ణు శంకరులచే పూజలు అందుకుంటున్న చదువుల తల్లి సరస్వతి, నాలో జడత్వమును నశింపజేసి జ్ఞానమును పెంపొందించి నన్ను సదా రక్షించు అని అర్థం. ఓం శ్రీ సరస్వతీ దేవ్యై నమః. జై భారత్, జై హింద్. సర్వే జనా సుఖినో భవంతు.